Rao Gopalarao చాలా గొప్ప క్యారెక్టర్ ఆర్టిస్ట్. ఈ విషయంలో నో డౌట్, ఎవ్వరు చిన్న వంక కూడా పెట్టలేరు ఆయన. విలన్ గానే కాదు, క్యారెక్టర్ ఆర్టిస్ట్ గాను అంతే గొప్ప నటుడు. కామెడీ, ఎమోషన్ ఏదైనా ఆయన తర్వాతే. ఆయన వారసుడిగా ఆలస్యంగా తెలుగు తెరకు పరిచయమైన నటుడు రావు రమేష్. ఆయన ఏం తక్కువ కాదు, తండ్రిని మించిన నటుడు. ఎమోషన్స్ ను పలికించడంలో దిట్ట. అయితే ఎక్కడ ఏం జరుగుతుందో కానీ ఇండస్ట్రీలో ఆయనకు సరైన ప్రాధాన్యం దక్కడం లేదనిపిస్తుంది. మనకు నటులే లేనట్టు ఎక్కడి నుంచో తీసుకొచ్చే నటులతో పోలిస్తే రావు రమేష్ వంద పాలు నయం. సరే, ఇప్పుడు అదంతా ఎందుకు గానీ ఆయన ప్రధాన పాత్రలో ఫుల్ లెంగ్త్ లో నటించిన మారుతీనగర్ సుబ్రహ్మణ్యం సినిమా గురించి ఇప్పుడు చెప్పుకుందాం. దర్శకుడు సుకుమార్ భార్య ఈ మూవీని సమర్పించింది. చాలా చిన్న సినిమా ఇది. మరి దీనిని ప్రమోట్ చేయాలి కదా, కాబట్టి ప్రీ రిలీజ్ ఈవెంట్ కు అల్లు అర్జున్ వచ్చి పొగిడేసి పెద్ద సినిమాగా ప్రమోట్ చేసే ప్రయత్నం చేశాడు. నిజం చెప్పాలంటే ఇండస్ట్రీ పెద్దలు వచ్చి ఆహా ఓహో అంటే చిన్న సినిమా పెద్దది అయిపోదు. ఇదే కథతో ఇంకెవరైనా ఈ మూవీని చేసి ఉంటే ఎవ్వరూ పట్టించుకునేవారే కాదు. ప్రీ రిలీజ్ కు ముందు సినిమాను అమ్మేందుకు బన్నీని తెప్పించినట్టుగా అనిపిస్తోంది. ఈ మూవీకి మారుతీనగర్ సుబ్రహ్మణ్యం అనే టైటిలే యాప్ట్ గా అనిపించలేదు. దీనికి ప్రధాన కారణం రావు రమేషే. క్యారెక్టరైజేషన్ లో, ప్రెజెంటేషన్ లో అనేక అనేక తప్పులు, లోపాలు కనిపించాయి. మూవీని ఎటెటో తీసుకెళ్లిపోయారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇలాంటి కథలు, సినిమాలు ఓటీటీకి ఆప్ట్ అవుతాయి. సుకుమార్ భార్య తీసిందని, అల్లు అర్జున్ ప్రమోట్ చేశాడని అనవసరంగా థియేటర్లకు వెళ్లి పర్సన్ ఖాళీ చేసుకోవద్దు. కథానాయకుడికి ఓ కొడుకు, వాడికో లవ్ స్టోరీ, దాంతో సినిమా అంతా అడ్డదిడ్డంగా కొట్టుకుపోయింది. దీనికి తోడు లాజిక్ లేని సీన్లు, సింపుల్ ఫ్లా చెప్పుకుందాం. వాడొక నిరుద్యోగి, ప్రభుత్వ ఉద్యోగం ఉంటేనే చేస్తాడట. దానికి ఏదో జ్యోతిష్కుడు మాట నమ్మకమట. సరే, ప్రభుత్వ ఉద్యోగం ఉన్న అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు. ఆమె తల్లి మరణానంతరం బీమా సొమ్ము వస్తే వీడి ఖాతాలో వేస్తుంది ఇల్లు కట్టుకోవడానికి. వేసే ముందు ఆమె చెప్పదా మరి? పైగా క్రెడిబిలిటీ ఏమాత్రం లేని వాడి ఖాతాలో ఎందుకు వేస్తుంది అంత సొమ్ము? అంతేనా? ఇప్పుడు అన్ని ఆన్లైన్ క్యాష్ ట్రాన్స్ఫర్లే కదా, ఎవరు పంపించారో బ్యాంక్ రెగ్యులర్ స్టేట్మెంట్ లో యాప్ లో ఇట్టే తెలిసిపోతుంది కూడా. వాడు ఆ డబ్బులు అట్టహాసంగా ఖర్చు చేస్తాడు. సంపాదన లేని కొడుక్కి ఓ ప్రేమ కథ. అసలు తండ్రికే తాడు బొంగరం లేదు. వాళ్ళిద్దరి వ్యవహారాలు చిరాకు పుట్టిస్తాయి. ఇంద్రజకు ఆ మాస్ డాన్స్ అవసరమా చెప్పండి? ఉన్నదే కాస్తంత రోల్. ఎవరో రమ్యట, తన రీల్స్ షార్ట్స్ కి తగిన రోల్ అది. కామెడీ వర్కౌట్ అయిందా అంటే అది లేదు. పోనీ చివరిదాకా అదే థ్రిల్ కంటిన్యూ చేశారా అంటే లేదు. నిజానికి రావు రమేష్ ఎమోషన్స్ పండించడంలో టాప్. ఎవడెవడో ఇతర భాషల హైలీ పెయిడ్ క్యారెక్టర్ల కన్నా అతను చాలా నయం. మరి ఈ మూవీలో ఎమోషన్స్ ఉన్నాయా అంటే అది లేదు. సో ఫెయిల్యూర్ దర్శకుడి దగ్గర, నిర్మాత దగ్గరే ఉంది. ఈ మాత్రం దానికి అల్లు అర్జున్ వచ్చి డప్పు కొట్టిన, సుకుమార్ వచ్చి కీర్తించిన సినిమాకు ఒరిగింది ఏమీ లేదు. మూవీ నిజంగానే ఇలాగే ఉంది.